ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల సాధనే లక్ష్యంగా మంత్రి nara lokesh మరో విదేశీ పర్యటనకు సిద్ధమయ్యారు. డిసెంబరు ఆరు నుంచి పది వరకు ఐదు రోజుల పాటు అమెరికా, కెనడా దేశాల్లో పర్యటించనున్నారు. డిసెంబరు ఆరున డల్లాస్లో తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొంటారు. ఎనిమిది, తొమ్మిది తేదీల్లో శాన్ ఫ్రాన్సిస్కో వేదికగా పలు కంపెనీల ప్రతినిధులతో సమావేశమవుతారు. పదిన కెనడాలోని టొరంటోలో పర్యటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మంత్రి లోకేష్ అమెరికాలో పర్యటించడం ఇది రెండవసారి. పెట్టుబడుల సాధన కోసం గత పద్దెనిమిది నెలల్లో మంత్రి Lokesh America, Davos, Singapore, Australia దేశాల్లో పర్యటించారు. ముఖ్యమంత్రి chandrababu naidu brand రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు గల అనుకూలతలను వివరిస్తూ ఇప్పటి వరకు మంత్రి లోకేష్ చేసిన పర్యటనలతో ఇటీవల విశాఖలో జరిగిన పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఏపీకి భారీగా పెట్టుబడులు వచ్చాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.